మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో prabhas డ్యూయల్ రోల్లో కనిపించనున్నాడు. హర్రర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ చివరి దశ చేరుకుంది. అలాగే ఈ సినిమాని ఏప్రిల్లో రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు prabhas. ఈ సినిమా షూటింగ్ కూడా త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ సినిమాకు స్పిరిట్ అనే టైటిల్ ఖరారు చేశారు. అలాగే ఈ సినిమాలో prabhas పోలీస్ ఆఫీసర్ గా కనిపించనున్నాడు. ఈ సినిమాతో పాటు హను రాఘవపూడి దర్శకత్వంలోనూ ఓ సినిమా చేస్తున్నాడు prabhas. ఇది ఇలా ఉండగా తాజాగా prabhas గురించి ఓ సీనియర్ హీరోయిన్ చేసిన కామెంట్స్ viral గా మారాయి. ఆమె ఎవరో కాదు, బాలీవుడ్ నటి జరీనా వహాబ్. జరీనా వహాబ్ prabhas నటిస్తున్న రాజా సాహెబ్ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో ఆమె prabhas తల్లిగా కనిపించనున్నారు. అలాగే ఈ మధ్య ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ prabhas ప్రశంసతో ముంచెత్తారు. prabhas ఎంతో మంచి వ్యక్తి అని, సెట్ లో అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడని ఆమె అన్నారు. అదే విధంగా వచ్చే జన్మలో నాకు ఇద్దరు కొడుకులు కావాలి, వారిలో ఒకరు prabhas, ఒకరు సురాజ్ అంటూ ఆమె మనసులో మాట బయటపెట్టారు. ఈ కామెంట్స్ ఇప్పుడు viral గా మారాయి. కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ cine prapancham channel.
Content నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham యూట్యూబ్.